హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ చపాతీలలోకి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే నూనె గోంగూర పచ్చడి చేసుకోవడం ఎలాగో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. నూనె గోంగూర పచ్చడి చేసుకోవడం కోసం ముందు రోజే పుల్లగా ఉండే గోంగూర కట్టలు తెచ్చుకోవాలి. గోంగూర మొత్తం ఆకుల వరకు ఒలుచుకొని నీళ్ళలో రెండు నుంచి మూడు సార్లు గోంగూరలోని ఇసుక అంతా పోయే వరకు కడిగి ఒక చిల్లులు గిన్నెలో కడిగిన గోంగూరను వేసుకోవాలి. నీళ్లు మొత్తం పోయిన తర్వాత గోంగూర ఒక క్లాత్ మీద పల్చగా పరుచుకొని ఆకులో తడిపోయే వరకు గోంగూరని ఆరబెట్టుకోవాలి. గోంగూర ఎంత ఆరితే పచ్చడి అంత నిల్వ ఉండి టేస్టీగా ఉంటుందండి. పచ్చడి చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజే గోంగూర తెచ్చుకుంటే ఈ ప్రాసెస్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇంకా నూనె గోంగూర పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా బాండీలో నూనె పోసుకోవాలి. దీనికి నూనె ఎక్కువగానే పడుతుందండి. నూనె వేడైన తర్వాత దానిలో ఎండుమిర్చి ముక్కలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు వేసి వేపుకోవాలి. పచ్చిపప్పు ఎక్కువగా వేసుకుంటే తినేటప్పుడు నోటికి అక్కడక్కడ తగులుతా చాలా బాగుంటాయండి. ఇంకా తాలింపు వేగాక పొట్టు తీసుకున్న చిన్నులపాయ రెబ్బలు, మీడియం సైజుగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయలు సగం వేగే వరకు సన్నని మంట మీద కలుపుకుంటూ వేపుకోవాలి. తరువాత ఆరబెట్టుకున్న గోంగూర వేసి కలుపుకోవాలి. గిన్నెడు గోంగూర వేస్తే మగ్గేసరికి సగం గిన్నెడు అవుతుందండి. ఆకు మగ్గే వరకు దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. పచ్చడి టేస్ట్ అంతా అడుగంటకుండా కలుపుకోవటంలోనే ఉంటుందండి. ఆకు మగ్గేలోపు పచ్చడిలో వేసుకునే కారం చేసుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక గిన్నెడు ఉప్పు, రెండు గిన్నెల కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. కూర మగ్గి దగ్గర పడి నూనె పైకి తేలిన తర్వాత మిక్సీ పట్టుకున్న కారం వేసి కలుపుకోవాలి. నూనె గోంగూరలో పులుపుకి ఉప్పు కారం ఎక్కువగా వేస్తేనే బాగుంటుందండి పచ్చడి. ఇంకా ఉప్పు కారం వేసి కలుపుకున్న పచ్చడి ఒక్క రెండు నిమిషాలు సన్నని మంట మీద ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇంకా అంతేనండి. నెల రోజుల వరకు నిలవ ఉండి చపాతీలలోకి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే నూనె గోంగూర పచ్చడి రెడీ అండి. వేడి చల్లారిన తర్వాత ఒక సీసాలో తీసి పెట్టుకొని అదే బాండీలో కొంచెం అన్నం నెయ్యి వేసి కలుపుకుంటే అక్కడక్కడ ఉల్లిపాయ పచ్చిపప్పు నోటికి తగులుతా పుల్ల పుల్లగా కారంగా ఎంతో సూపర్గా ఉంటుందండి పచ్చడి. Thank you for watching. Please like, share and subscribe to my channel friends. Bye bye.